సిద్ధం సభకు వెళ్ళి తొక్కిసలాటలో మరణించిన మురళి కుటుంబాన్ని ఆదుకోవాలి కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేసి మురళి భార్యకు ఉద్యోగం ఇవ్వాలి ఒంగోలు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచెల్ల జనార్దన్ డిమాండ్ రిమ్స్ హాస్పిటల్ వైసీపీ జగన్ సభకు వెళ్లి మరణించిన ఒంగోలు నగరానికి చెందిన మురళి కుటుంబానికి ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ మరియు జనసేన జనసేన నేతలతో కలిసి పరామర్శించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు దామచెల్ల జనార్దన్

అనే ఒక కార్యక్రమం మేదరమెట్ల దగ్గర పెట్టారు మేదరమెట్ల దగ్గర పెట్టి అన్ని ప్రాంతాల్లో నలభై రెండు నియోజకవర్గాల నుంచి జనాల్ని సమీకరించి వాళ్ళ ఇష్టారాజ్యంగా బస్సులు పెట్టి ఒక్కొక్కరికి డబ్బులు ఇచ్చి పెట్టు ఈరోజు అక్కడ ఉండే మినిమం ప్రికాషన్స్ కూడా తీసుకోకపోవటం వల్ల మనిషి వాళ్ళు అమ్మని అదే విధంగా అతనికి ఇతర కొడుకులున్నాయో రోజు మేము ఒకటే మేము తెలియజేస్తుంది పోయినసారి కందుకూరులో ఏదో జరుగుతున్న దాన్ని తోపులాట్లో ఒకరి మీద ఒకరిపడి చనిపోతే దాన్ని పెద్ద రాజ్యాంగం చేసి వీళ్ళ రాజ్యంగా అప్పుడు అక్కడుండే ఇన్ఛార్జీ నాగేశ్వరరావు గారి కూడా కేసు పెట్టి దాన్ని దా భూతత్వం మీద చూపించాను ఇప్పుడు దీనికి ఏం చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నాను అధికారం పెట్టించు పోలీసు వాళ్ళు నాలుగు వేల ఐదు వందల మంది పోలీసులను పెట్టి హైవే కూడా దిగ్బంధం చేసి హైవేలో ప్రయాణించే వాళ్ళందరినీ కూడా దీనికి కారణంగా ఒక వంద నాలుగు యాభై కిలోమీటర్లు అదనంగా ఈరోజు నువ్వు పెట్టిన మీటింగ్ వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను అంటే నీ అవినీతి భాగోత్వం కోసం అవినీతి కోసం ఇష్ట రాజ్యంగా పది లక్షల మంది పదిహేను లక్షల మంది జనాలు వస్తారులే అని చెప్పేసి ఇష్టం వచ్చిన చూస్తే అక్కడ రెండు లక్షల లోపు అక్కడ కూడా జనాలు కూడా రాలా నువ్వు ఎంత డబ్బులు ఇచ్చి ఎంత చేసినా కూడా ఈరోజు మినిమం పేదవాళ్ళు ఎంతోమందిని ఇక్కడి నుంచి తీసుకెళ్లేటప్పుడు వాళ్ళని జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత లేదని చెప్పేసి ఆయన ఉన్నాం కాబట్టి దీని మీద మొదటి ముద్దాయిగా జగన్ రెడ్డిని దాని మీద కేసు పెట్టాలని చెప్పేసి కూడా కొడుతూ ఉన్నాము ఎందుకంటే జగన్ రెడ్డి ఏదైతే మొన్న పోయినసారి నియోజకవర్గాల మీద జరిగిన పొరపాట్ల మీద కేసులు పెట్టారో దీనికి ఆయనదే కాబట్టి మొదటి ముద్దాయిగా ఆయన కేసు ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి కూడా ఈ పోలీసు వ్యవస్థను కూడా మేము పడుతూ ఉన్నాం రేపు రాపోయినా కూడా రేపు నాలుగో రోజు ఏం చేయాలనేది కూడా మేము కూడా చట్టపరంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే కార్మిక సంఘం వాళ్ళు ఉన్నారో అదేవిధంగా మున్సిపాలిటీలో పోయినసారి తెలుగుదేశం టైంలో కూడా అది మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత మళ్ళా కొన్ని చేస్తే మళ్ళీ ఆయన్ని తీసుకున్నారు మొన్న వేరే కాపా అతన్ని మళ్ళా మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి అతనికి ప్రభుత్వం కూడా ఇమీడియట్గా అతని కోటి రూపాయలు ఎక్స్ట్రేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే వాళ్ళకి ఇల్లు కూడా లేదు పేదవాడు ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉంటే దాన్ని ఈరోజు కావాలని చెప్పేసి అక్కడ ప్రోగ్రామ్ కను తీసుకెళ్లేసి అతనికి చావు కారణం అనేది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళ భార్య కూడా టెన్త్ క్లాస్ చదివినప్పుడు కాబట్టి ఒక ఉద్యోగం ఇవ్వాలి అదేవిధంగా పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఒక స్థలం కూడా లేదు కాబట్టి స్థలం ఒకటి ఇచ్చి వాళ్ళకి కోటి రూపాయలు వెస్టేజ్ చేయకూడవ్వాలని చెప్పేసి కూడా మేము సందర్భంగా నేను ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తున్నాం అది పార్టీ తరఫున కూడా అది వైఎస్ఆర్ పార్టీ తరఫున పెట్టిన మీటింగ్ కాబట్టి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు కొన్ని వేల లక్షల కోట్లు ఈరోజు అవినీతి డబ్బు ఉన్నారు దాన్ని చూసైనా సరే పేదవాడి ప్రిపాసు ఉంది మీటింగ్ అని చెప్పి తీసుకెళ్ళిన కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి అది శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని సైకో జగన్ రెడ్డిని ఇక్కడ స్థానికుల్ని వాళ్ళందరినీ కూడా మేము తెలుగుదేశం జనసేన తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం వాళ్ళకి ఏదో విధంగా న్యాయం జరిగే వరకు అందరం కూడా దాని మీద పోరాడు కావని చెప్పేసి కూడా ఈ సందర్భంలో మేము తెలియజేస్తాం జనాలని మద్యం బోపించి తరలించేదా దానిలో భాగంగా ఈరోజు ఒక వ్యక్తి చనిపోవటం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నుంచి కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం సిద్ధం సిద్ధం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు మనుషులు ప్రాణాలు తీయడానికి నువ్వు సిద్ధపడినట్టుంది కానీ నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి సిద్ధంగా లేవని చెప్పేసి మేము చెబుతున్నాం ఇప్పుడు ఆ యొక్క కుటుంబం ఈరోజు వీధిన పడింది మరి ఆ కుటుంబాన్ని నువ్వు ఆదుకుంటావా లేకపోతే నీ పార్టీ వాళ్ళు ఆదుకుంటారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు బాలిన శ్రీనివాసు రెడ్డి కూడా మేము చెప్తున్నాం మరి నిన్న తరలించినప్పుడు ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి శాసనసభ్యుడు కనీసం ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది కానీ అవేవి లేకుండా మరి ఎక్కడున్నాడో మరి ఏ ప్యాకెట్ అడుకుంటున్నాడో లేకపోతే ఎక్కడ విలాసాలు చేస్తున్నాడో కానీ తెలియదు కానీ ఇక్కడ మంచి ప్రాణం పోయినా కనీసం పరామర్శిద్దామనే స్పందన కూడా లేనటువంటి శాసనసభ్యుడు బాలిన శ్రీనివాసరెడ్డి తక్షణమే ఆ యొక్క కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలా అలాగే ఆ ఫ్యామిలీకి కూడా నివేశం ఉండడానికి ఒక ఇల్లు కట్టించి ఇవ్వాలా ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం సభ ఈ నిర్బంధ సభలో జనాలకు మందు బిర్యానీ ప్యాకెట్లు డబ్బు ఎదజల్లి జనాలను తరలించకపోయి ఆ కార్యక్రమాన్ని చేయాలని చూశారు అయితే మీ మద్యం దాగినటువంటి మందు పిల్లలు మద్యం ఎక్కువై ఈ అమాయకుడు బలి ప్రాణాలు బలిపసు బలిపశువుగా తీసుకున్నారు ఇంత దుర్మార్గమే చూడండి మీరు దాగిన మందు మీ మందు వల్ల ఈరోజు ఎన్ని ప్రాణాలు పోయాయో ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో కొన్ని వేల లారీలు ఎన్ని రకాలుగా ఖర్చులు అధికమయ్యాయో ఎంతమందికి ఈ మీరు ట్రాఫిక్లు తరలించుకోవాలి ఎన్ని రకాలుగా నష్టాలు జరిగాయో ఒకసారి మీరు ఆలోచన చేయమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం మీరు ఆ రోజు వైజాగ్లో జరిగిన సంఘటనకి హుటాహుటిన తరలి వెళ్ళి కోటి రూపాయలు ఎక్స్ప్రేషే ప్రయత్నించారు మరి కార్మికుడు నిరుపేద కుటుంబమైనటువంటి అయినటువంటి కార్మికుడిని ఆదుకోవడానికి కనీసం మీ తరపు నుంచి ఒక్కరు కాకపోతే ఒక్కళ్ళన్నా వచ్చి పరామర్శించినటువంటి పరిస్థితి లేదు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తప్పకుండా ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలా అలాగే ఒక ఇంటి సౌకర్యం కల్పించాలా ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి ఆ యొక్క ప్రాణాలని ఆ యొక్క కుటుంబాన్ని కాపాడమని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం